నమస్తే అండి. ఈరోజు మనం వెల్లుల్లి కారంతో బంగాళదుంపలు ఏపుడు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందు నూనె పెట్టుకున్నానండి. తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి. రెండు ఎండుమిర్చి అండి. కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందామండి. రెండు రెబ్బలండి. కొద్దిగా వేగిన తర్వాత బంగాళదుంపలు వేసుకుందామండి. అర కేజీ బంగాళదుంపలు అండి. చిన్న ముక్కలు చేసుకొని ఉప్పు నీటిలో వేసుకున్నానండి. ఇలా ఉప్పు నీటిలో వేసుకుంటే ముక్కలు నల్లబడవండి, బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి ఉప్పు నీటిలో వేసుకుంటే. ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలండి. ఎప్పుడు హైలో పెట్టకూడదండి, మీడియంలో పెట్టుకొని వేపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. చూడండి, ఇలాగ వేపుకుంటూ ఉండాలండి. ఇలాగే వేపుకోవాలండి ఎర్రగాని. ఇలాగే ఇంకొద్దిగా వేగాలండి. ఇప్పుడు మీడియం పెట్టుకుంటే ఈ టైప్లో ఎగుతాయండి బంగాళదుంపలు. పచ్చియేనండి, ఇలాగైనా ఉడికిపోతాయండి. కొద్దిగా చిన్న ముక్కలు కోసుకోవాలండి. మూత పెట్టుకొని మళ్ళీ వేపుకుందామండి. చూడండి, మగ్గిపోయిందండి మెత్తగాని. ఇలా ఉడికిపోద్దండి నూనెలో. ఇలా ఎర్రగా వేపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా వేపుకుంటే బంగాళదుంపలు. ఇప్పుడు వేగిపోయినాయండి బంగాళదుంపలు. చూడండి, వెల్లుల్లి కారం అండి. ఒక చిన్న వెల్లుల్లిపాయ అండి. కారం సరి తగినంత అండి ఏపుడికి వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఇది వేసుకోవాలి.
ఇదంతా కలిపి కలిసేలా కలుపుకోవాలండి. వెల్లుల్లి కారం రివర్స్ తిప్పుకోవాలండి మిక్సీకి, కరెక్ట్గా వద్దండి. మామూలుగా తిప్పితే ముద్ద కింద తయారైపోద్దండి. కలిసిన తర్వాత చూపిస్తానండి. చూడండి, మొత్తం కలిసిపోయిందండి వెల్లుల్లి కారం. కొద్దిసేపు వేపుకోవాలండి అలాగే వెల్లుల్లి వే వేగేదాకా అండి. చాలా కమ్మగా వాసన ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగనే తినేసండి కలుపుకొని, ఏదన్నా సైడ్ డిష్గా అయినా పెట్టుకోవచ్చండి దీన్ని. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతా మీడియంలోనే చేయాలండి. సిమ్లో పెట్టుకుంటే మెత్తబడిపోతాయండి ముక్కలు, బాగుండవు. కొద్దిగా క్రిస్పీగా క్రిస్పీగా రావాలంటే కొద్దిగా ముక్కలు హైలో సిమ్లో పెట్టుకోండి. సారీ అండి, మీడియంలో పెట్టుకోవాలి. ఇంతేనండి, చూడండి అయిపోయింది. ముక్కలు విడివిడిగా కనిపిస్తాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.